అత్తయ్య ఏ తప్పు చేసింది మామయ్య అని చెప్పి గట్టిగా అడుగుతూ ఉంటుంది పల్లవి. ఆ మాటలకి ఒకసారిగా షాక్ అవుతూ అలా చూస్తూ ఉంటారు రాజేంద్ర ప్రసాద్, పార్వతి. అమ్మో, అవని వినేసి పల్లవి వినేసిందా ఏంటి మన మాటలన్నీ అయితే అంటూ ఉంటుంది. అత్తయ్య ఏ తప్పు చేసింది, దేని గురించి మీరు మాట్లాడుకుంటున్నారు అని పల్లవి అడిగేసరికి ఇక పార్వతి, రాజేంద్ర ప్రసాద్ అయితే ఒకరి ముఖాలు ఒకరు షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఏంటి చెప్ప చెప్పకుండా అలా చూసుకుంటున్నారు అని అనేసరికి పార్వతి, రాజేంద్ర ప్రసాద్ అయితే పల్లవిని చూసి లేచి నిలబడుతూ ఉంటారు. అలా నిలబడి, అదేనమ్మా ధ్వజస్తంభం ధర మీ అత్తయ్య దీపం పెడదాం అనుకుంది మర్చిపోయిందంట, అది తప్పేం కాదులే అని చెప్పి చెప్తున్నాను, నెక్స్ట్ ఇంకెప్పుడైనా చెయ్యొచ్చు అని అయితే అంటున్నాను, అంతే ఇంకేం కాదు అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ అయితే పల్లవి దగ్గర కవర్ చేస్తూ ఉంటాడు. అవునమ్మా అదే అదే అని చెప్పి పార్వతి కూడా కవర్ చేసేస్తూ ఉంటుంది. అలా కవర్ చేసేసి ఆ మాత్రం దీనికి తప్పెందుకు మామయ్య అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. సరే అమ్మా, కానీ అది మీ అత్తయ్య ఏ చిన్నదానికి ఎక్కువగా ఆలోచిస్తుంది కదా, అందుకే ఆ విషయంలో తప్పు జరుగుతుందేమోనని చాలా కంగారు పడుతుంది. అదే తప్పేం జరగదు అని చెప్పి నచ్చ చెప్తున్నాను. ఈరోజు కాకపోతే నెక్స్ట్ డే ఎప్పుడైనా పెట్టొచ్చులా పార్వతి, ఎందుకంత కంగారు, అదేం తప్పేం కాదు అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ అయితే అవని పల్లవి ముందు పార్వతితో అంటూ ఉంటాడు. ఆ మాటలకి ఓహో అంతేనా అని చెప్పి అవని పల్లవి అయితే అంటూ ఉంటుంది. ఇక పార్వతి అయితే పల్లవితో ఇలా అంటూ ఉంటుంది, రేపు మీ బావ అక్షయ్ బర్త్డే అమ్మ, చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలి, ఆ విషయం గురించి కూడా మాట్లాడుకుంటున్నాం, నువ్వు మాత్రం రేపు ఏదైనా నాకు హెల్ప్ చెయ్యు అని చెప్పి పార్వతి అయితే రాజేంద్ర ప్రసాద్ పల్లవితో అయితే అంటూ ఉంటుంది. అవును సరే అత్తయ్య, చాలా మంచిది, రేపు బావగారు బర్త్డేనా, చాలా గ్రాండ్గా చేద్దామని చెప్పి పల్లవి అయితే అంటూ ఉంటుంది. సరే అమ్మ ఇక్కడి నుంచి వెళ్దాం పదా అని చెప్పి పార్వతి అయితే పల్లవితో అంటూ ఉంటుంది.